హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి మేము నిన్న agromech వెళ్ళాం కదండి. సో అక్కడ మేము ఏమేమి తీసుకున్నామో ఈ వీడియోలో అవి మీకు చూపిస్తాను. సో దీని కాస్ట్ ఎంతో కూడా మీకు చూపిస్తానండి. సో బయట కాస్ట్ కన్నా agromechలో చాలా బెటర్ అనిపించిందండి. మనకి చాలా బయట అమౌంట్ కన్నా ఆ agromech వాళ్ళు ఇంకొంచెం డిస్కౌంట్ ఇస్తున్నారు. సో బల్క్ ఎక్కువ ఐటమ్స్ గట్రా కొనుక్కోవాలంటే వెళ్ళొచ్చు, కానీ సింగిల్ సింగిల్ ఐటమ్కి వెళ్ళటం వేస్ట్ అండి. సో ఎక్కువ బల్క్ అమౌంట్లో తీసుకోవాలి అనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు. మా బిల్ అయితే ఫైవ్ థౌజండ్ ఎయిటీన్ రూపీస్ అయిందండి. అసలు మేము ఇన్ని ఐటమ్స్ కొన్నామంటే షాక్ అయ్యాము. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఏమేమి తీసుకున్నాము అక్కడ ఆ ప్రతి ఐటెం పైన లేబుల్ వేసి అంటిస్తారండి ప్రైస్ ఎంతో. సో అది ఇది టాలీ చేసుకుంటున్నాము, ఏమేమి ఐటెం తీసుకున్నాము, కరెక్ట్గా వేసారా లేదో. ఒక్కొక్కసారి బల్క్ అమౌంట్లో తీసుకున్నప్పుడు వాళ్ళు ప్రైజెస్ ఒకదానివి ఒక్కొక్కటి అలా వేసేస్తూ ఉంటారు. సో ఒకసారి చూసుకోవడం బెటర్ అండి. నేను ఈ లైనర్స్ తీసుకున్నాను. ఇవి టూ లైనర్స్, ఒకటి సిక్స్ హండ్రెడ్ ఇంకొకటి ఫోర్ హండ్రెడ్ పడిందండి. సో ఇవి బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. అస్తమాట్లు వీడు షెల్ఫ్ల్లోవి పేపర్స్ చింపేస్తున్నాడండి. సో ఈ లైనర్స్ అయితే తీసుకున్నాను. ఇవి ప్లాస్టిక్ అండి. సో మనం దాంట్లో ఏమన్నా ఒలిగినా కూడా వైప్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ దండి. ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీ నైన్ రూపీస్ పడినట్టుందండి. ప్లాస్టిక్ స్ట్రాంగ్గానే ఉంది. ఇదైతే బ్రష్ అండి. ఆయిల్ రాసుకుంటారు కదా లైక్ చపాతీ దోశల పైన. ఇదైతే ఫార్టీ నైన్ రూపీస్ పడినట్టుందండి. ఇది కూడా స్ట్రాంగ్గానే ఉంది. దీంట్లో మనం పిండి మిక్స్ చేసుకునేది అండ్ ఇది ఉంది. కాంబో ప్యాక్ అయితే సెవెంటీ నైన్ రూపీస్ అండి. మా వాడైతే అస్సలు వీడియో తీయనివ్వట్లేదండి. నేను చూపిస్తా నేను చూపిస్తా అని వాడే చూపిస్తాడంట. నేను చెప్తాను, నువ్వు నాకు చెప్పు, నేను చెప్తాను ఎలా చెప్పాలని అంటున్నాడు. ఇది వచ్చేసి పుల్కా అండ్ మళ్ళీ టమాటో వంకాయ కాల్చుకుంటారు కదండి అది. ఇది వచ్చేసి వన్ నాట్ నైన్ రూపీస్ పడింది. ఇది ట్రే అండి, ఆర్గనైజింగ్ ట్రే. ఇదైతే ఒక సిక్స్టీ రూపీస్ పడిందండి. ప్లాస్టిక్ అయితే స్ట్రాంగ్గానే ఉంది. ఈ agromechలో ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి దంచుకునేదండి, చాలా గట్టిగా ఉంది, బరువుగా కూడా ఉంది. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. కాస్ట్ పర్లేదు స్ట్రాంగ్గా ఉన్న మళ్ళీ బయట చూసామండి, అసలు వెయిటే లేదు, అసలు నలుగుతుందా నలగదా అనిపించింది. ఇక్కడ కొద్దిగా స్ట్రాంగ్గా ఉంది, అందుకే తీసేసుకున్నానండి నేను. అసలు దంచుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది, దంచుకోవడానికి ఏమీ లేదు అని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి గ్లాసెస్ అండి. ఇది త్రీ నైంటీ నైన్ రూపీస్ పడిందండి. గ్లాసెస్ అయితే చాలా బాగున్నాయి. గ్లాస్ ఐటమ్స్ కూడా చాలా కలెక్షన్ ఉందండి అక్కడ. నేను మామూలుగా మేమైతే యూట్యూబ్లో చూసి వెళ్ళామండి, జస్ట్ సరదాగా వెళ్ళాము, ఏమేమి ఉంటాయో తర్వాత యూజ్ అవుతుంది కొనుక్కోవచ్చు అని చెప్పి. ఐకియాలో కన్నా ఇక్కడ కలెక్షన్ చాలా ఎక్కువ ఉందంటండి. I mean నేను ఎప్పుడూ ఐకియాకి వెళ్ళలేదు, సో మామూలుగా యూట్యూబ్లో చూసి విన్నాను, ఐకియా కన్నా ఇక్కడ కలెక్షన్ అయితే ఎక్కువ ఉంద ఎక్కువ ఉందంటండి. సో ఇవైతే ఈ గ్లాసెస్ అండి. I mean drink serve చేసుకోవడానికి కట్ట గ్లాసెస్ ఇవి ఒక సిక్స్ వచ్చినాయి అండి. ఇదైతే ప్లాస్టిక్ ట్రే అండి అండ్ పింగాణి. ఇది క్లియరెన్స్ సేల్ మీకు ఆల్రెడీ ముందు మీకు వీడియో పోస్ట్ చేశాను కదండి, అలా క్లియరెన్స్ సేల్లోదండి ఇది. ఇది ఇలా వాళ్ళు ప్యాక్ చేసి ఇలా కవర్స్లో పెట్టి ఇస్తారు. మనం ఎన్ని గాజు ఐటమ్స్ అండ్ పింగాణి ఐటమ్స్ తీసుకున్నా నో ప్రాబ్లం అండి, వాళ్ళు చాలా నీట్గా ప్యాక్ చేసి ఇస్తారు. అసలు ఇంత కూడా బ్రేక్ అవ్వకుండా మనకి ఎలా తీసుకెళ్ళినా బ్రేక్ అవ్వండి, సేఫ్గానే ఉంటుంది. కానీ మరీ దారుణంగా తీసుకెళ్తే బ్రేక్ అవుతాయండి. సో వాళ్ళైతే బాగా ప్యాక్ చేసి ఇస్తున్నారు మనకి ఏ ఐటెం తీసుకున్నా. ఇవి ప్లాస్టిక్ గ్లాసెస్ అండి. ఇవి ఈచ్ ఒక్కొక్కటి టెన్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి సాల్ట్ వేసుకునేదండి, సాల్ట్ అండ్ పెప్పర్. దీనిపైన మూత ఎక్కడో ఇక్కడ పాడేశాడు. ఇది ట్వంటీ రూపీస్ పడిందండి. పెప్పర్ కూడా వేసుకోవడానికి ఉంది. ఇది వచ్చేసి గ్లాస్ జార్ అండి. ఇది డైనింగ్ టేబుల్ మీదకి ఆర్ ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. దీంట్లో సాల్ట్ ఆర్ పికిల్స్ పెట్టుకోవచ్చు అండి. ఇది నైంటీ నైన్ రూపీస్ పడింది. చాలా బాగుంది, లుక్ అయితే చాలా క్లాసీగా ఉంది. ఇది వచ్చేసి స్పూన్ అండి, లైక్ గరిట. ఇది ఫిఫ్టీన్ రూపీస్ పడిందండి. సాంబార్ కట్ట సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి మండపం అండి. వినాయకుడిని వినాయక చవితి రోజున వినాయకుడిని, వరలక్ష్మి పూజ రోజున కలి కవిసాన్ని పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది. అండ్ ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. ఇది కాస్ట్ ఎక్కువే, లుక్ కూడా బాగుంది. ఇదైతే పింగాణి కప్ అండి, చిన్నది, చాలా చిన్నది. ఇది టెన్ రూపీస్ పడిందండి. ఇది మా వాడికి చాలా బాగా నచ్చింది. ఇది వద్దురా ఎందుకు మనకి యూజ్ అవ్వదు అన్నా సరే తీసుకున్నాడు. ఇదైతే జార్ అండి. ఇది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఇది దీంట్లో కూడా పికిల్స్ వేసుకోవచ్చు. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. పింగాణి ఐటమ్స్ చాలా స్ట్రాంగ్గా చాలా గట్టిగా ఉన్నాయి. ఇదైతే తాంబే తాబేలు వేసుకుంటారు కదా ఒక గిన్నెలోని, అదండి ఇది. సో ఇది ఇది కూడా వన్ ఫిఫ్టీన్ రూపీస్ పడిందండి రెండు సెట్. ఇది వచ్చేసి twenty seven rupees tooth pick. మనం వినాయక చవితి రోజున యూస్ చేసామండి టూత్ పిక్స్ అలాంటివి. ఎప్పుడైనా సేఫ్ సైడ్ ఉంటుంది కదా, మళ్ళీ కావాల్సినప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకోకర్లేదని ఆ రోజు ఉన్నాయన్నీ పాడేశాడు మా వాడు. ఇవైతే బాత్రూంలో సోప్ అండ్ టూత్ బ్రష్లు పెట్టుకునేదండి. ఇది వన్ ఫార్టీ రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇలా ఇంటికి సంబంధించిన హోమ్ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయండి, ఏ టు జెడ్. ఇదైతే దాంట్లో పెట్టుకునేదండి ఆ హోల్లో. దీంట్లో లైక్ పేస్ట్, టంగ్ క్లీనర్స్ పెట్టుకునేదండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. టూ సోప్స్ పెట్టుకుని ఒక సిక్స్ బ్ర ఫైవ్ బ్రషెస్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక దాంట్లోనేమో ఆ గ్లాస్ జా గ్లాస్లో ఉంది కదండి, దాంట్లోనేమో పేస్ట్ అండ్ టంగ్ క్లీనర్స్ పెట్టుకోవచ్చండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి నేను టూ తీసుకున్నాను, టూ వాష్రూమ్స్లోకి టూ తీసుకున్నానండి. నెక్స్ట్ ఇది వచ్చేసి షాంపూ అండ్ ఏమన్నా పెట్టుకునే హోల్డర్ అండి. షాంపూ పెట్టుకోవడానికి నేను మెయిన్ అయితే షాంపూ పెట్టుకోవడానికి తీసుకున్నానండి. ఎవరన్నా రిలేటివ్స్ వచ్చిన వాళ్ళు బాక్స్తో సోప్ తెచ్చుకుంటారు కదా, అలా దీంట్లో అన్నా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నానండి. ఇది ఇది మ్యాట్ ఫినిషు, ఇందాకదైతే గ్లాసీ అండి. ఇది మ్యాట్ ఫినిష్లో ఉంది, గ్లాసీ ఫినిష్లో దొరకలేదు. సేమ్ అదే. ఇది ఆన్లైన్లో చూస్తే ఇదే టైపు త్రీ త్రీ కలిపి ఏకంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి. చాలా కాస్ట్ ఉంది. సో ఇదైతే చాలా బెటరు, వన్ సెవెంటీ రూపీస్ అండి ఇది. సో ఇవి నేను టూ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనం ఆరెంజ్ జ్యూస్ తీసుకునేదండి. ఇదైతే చాలా గట్టిగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. బయట దొరికేది మనకి చాలా చీప్ క్వాలిటీతో ఉంటుంది కదా, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. అదే మనకి సెవెంటీ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇదైతే one twenty one thirty five rupees పడిందండి. ఇది వచ్చేసి ఆవు దూడ కృష్ణుడండి. ఇది డెకోర్ ఐటము, చాలా బాగుంది. జర్మన్ సిల్వర్ అండి. ఇది త్రీ ఫిఫ్టీ పడిందండి. చాలా బాగుంది. బయట కాస్ట్ అయితే బీభత్సంగా ఉందండి ఇది జర్మన్ సిల్వర్ల ఐటమ్స్. ఈ ఆవు దూడ షో పీస్ కింద డెకోర్ కింద పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పి ఇది రామ్ సీత పరివార్ అంటారు కదా, అదండి. రామ లక్ష్మణుడు సీతాదేవి అండ్ ఆంజనేయ స్వామి. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ పడిందండి. ఇది కూడా జర్మన్ సిల్వరే, బట్ మధ్య మధ్యలో కొంచెం బ్లాక్ ఫినిష్ వచ్చింది. ఇది హ్యాండ్ వాష్ అండి, చాలా బాగుంది. ఇదైతే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. మేము ఫైవ్ థౌజండ్ బిల్ చేసినందుకు ఇదైతే గిఫ్ట్ ఇచ్చారండి. ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఇలా బిల్స్ చేస్తే ఆ రేంజ్ బట్టి గిఫ్ట్లు ఇస్తున్నారు. So that's all for today video. మేమైతే ఇవి షాపింగ్ చేసామండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.